ఎన్నికల వేళ ప్రధాన పార్టీల నుంచి జంపింగ్స్ పెరుగుతున్నాయి. ముఖ్యమంత్రి జగన్ తన పార్టీ ఇన్ఛార్జీలను అవసరమైన నియోజకవర్గాల్లో మారుస్తున్నారు. దాదాపు అరవై నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులకు నిర్ణయించారు. ఈ క్రమంలో మూడో జాబితా ఈ రోజు ప్రకటించనున్నారు. అటు TDP నుంచి వైసీపీలో వలసలు మొదలయ్యాయి. TDP కి బలమైన నియోజకవర్గాల్లో ప్రధానంగా అండగా నిలుస్తున్న సామాజిక వర్గానికి చెందిన నేతలపైన వైసీపీ గురిపెట్టింది. ఇప్పటికే విజయవాడ ఎంపీ Kesineni Nani TDP కి ఎంపీ పదవికి రాజీనామా చేశారు. సీఎం జగన్ను కలిశారు. తన రాజీనామా ఆమోదం పొందగానే వైసీపీలో చేరుతానని ప్రకటించారు. చంద్రబాబు పైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఇది విజయవాడ రాజకీయాల్లో ఎన్నికల వేళ అనూహ్య మలుపుగా మారుతుంది. ఎన్టీఆర్ జిల్లాలో TDP అరవై శాతం ఖాళీ అవుతుందని నాని చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా సంచలనంగా మారాయి.
మిగతా ఎంపీల గురించి తెలియదు కానీ విజయవాడ పార్లమెంట్లో అయితే టోటల్గా సిక్స్టీ పర్సెంట్ TDP ఖాళీ చేసేస్తాం, దాంట్లో డౌట్ లేదు.
సార్, మీతో పాటు ఇంకెవరైనా జాయిన్ అవుతున్నారా?
అరవై పర్సెంట్ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జిల్లాలో ఖాళీ అవబోతుంది, సిక్స్టీ పర్సెంట్.
ఇదే సమయంలో గుంటూరు ఎంపీ Galla Jayadev వైసీపీకి చెందిన ముఖ్య నేత చెవిరెడ్డితో సమావేశమయ్యారని, పార్టీ మార్పు దిశగా చర్చ జరుగుతుందనే వార్తలు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నాయి. దీనిపైన రెండు వైపులా ఎలాంటి అధికారిక స్పందన ఇప్పటి వరకు రాలేదు. గుంటూరు నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా ఎంపీగా గెలిచిన జయదేవ్ కొంతకాలంగా నియోజకవర్గానికి పూర్తిగా దూరంగా ఉంటున్నారు. తాజాగా తెలంగాణలో తన వ్యాపారాన్ని విస్తరించే క్రమంలో బిజీగా ఉంటున్నారు. పార్లమెంటు సమావేశాలకు మాత్రం హాజరవుతున్నారు. వచ్చే ఎన్నికల్లో జయదేవ్ పోటీ చేయటం లేదని ఆయన వర్గీయులు చెబుతున్నారు. జయదేవ్ రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించారని, సంక్రాంతి తర్వాత మద్దతుదారులతో సమావేశం ఏర్పాటు చేసి అక్కడే తన నిర్ణయం ప్రకటిస్తారని తెలుస్తుంది. ఈ సమయంలో ఈ భేటీ గురించి చర్చ మొదలైంది. Galla Jayadev తాజాగా వైసీపీ ముఖ్య నేత చెవిరెడ్డితో భేటీ అయ్యారని తెలుస్తుంది. గల్లా కుటుంబానికి Chandragiri సొంత నియోజకవర్గం. ఆ నియోజకవర్గానికి చెందిన చెవిరెడ్డితో జయదేవ్ భేటీ వెనుక ఆంతర్యం ఏంటనేది ఇప్పుడు రాజకీయ చర్చగా మారింది. ఇదే సమయంలో ఒకటి రెండు రోజుల్లో జయదేవ్ సీఎం జగన్తో సమావేశం కానున్నారంటూ సోషల్ మీడియాలో ప్రచారం సాగుతుంది. దీంతో TDP కి చెందిన ముఖ్య నేతలను తమ వైపు తిప్పుకునేందుకు వైసీపీ ప్రయత్నాలు చేస్తుందనే వాదన వినిపిస్తుంది. దీంతో జయదేవ్ రాజకీయంగా తన నిర్ణయం మార్చుకుంటారా లేదా రాజకీయాలకే దూరంగా ఉంటారా అనేది స్పష్టత రావాల్సి ఉంది.